హాయ్ గాయ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా? వినాయకుడి విగ్రహంలో ఎప్పుడు మనకి ఒకే దంతం మాత్రమే కనిపిస్తుంది. మరి ఆయనకు దంతం ఎందుకు విరిగింది? దీనికి ఒకటి కాదు, రెండు అద్భుతమైన కథలు ఉన్నాయి. మొదటి కథ, ఒకసారి వ్యాస మహర్షి మహాభారతం రాయాలని అనుకుంటాడు. కానీ ఆ మహాగ్రంథం రాయడానికి ఒక లిఖరి కావాలి. అప్పుడు ఆయన గణపతి దేవుడిని కోరుకుంటాడు. గణపతి, మీరు కథ చెప్పడం ఆపకూడదు, నేను రాయడం ఆపకూడదు అనే షరతు పెడతాడు. అలా కథ వేగంగా సాగుతుండగా గణపతి చేతిలోని కలం ఒక్కసారిగా విరిగిపోతుంది. కథ ఆగకూడదు కాబట్టి వెంటనే గణపతి తన సొంత దంతాన్ని విరిచి కలంలా వాడి మహాభారతం పూర్తి చేస్తాడు. ఈ కథ గణపతి త్యాగానికి, జ్ఞానానికి నిదర్శనం. రెండవ కథ, శివపార్వతులు కైలాసంలో విశ్రాంతి తీసుకుంటుండగా పరశురాముడు వారిని దర్శించడానికి వస్తాడు. అప్పుడు గణపతి ద్వారం దగ్గర పరశురాముడిని ఆపేస్తాడు. అప్పుడు పరశురాముడు కోపంతో గణపతిపై దాడి చేస్తాడు. అలా గణపతికి పరశురాముడికి యుద్ధం సాగుతుండగా పరశురాముడు విసిరిన పరశు గణపతికి తగిలి ఆయన ఒక దంతం విరిగిపోతుంది. ఈ కథ గణపతి ధైర్యానికి, శివుని ఆజ్ఞకు కట్టుబాటుకు నిదర్శనం. అందుకే గణపతిని ఏకదంతుడు అని పిలుస్తారు. ఒక దంతం వెనక ఉన్న ఈ రెండు కథలు మనకు ఒక గొప్ప సందేశం చెబుతాయి. జ్ఞానం కోసం త్యాగం చేయాలి, ధర్మం కోసం ధైర్యం చూపాలి.